అభిషేక్ శర్మ ఆడకుంటే ఎలా? ఓపెనింగ్లో వచ్చి అద్భుతంగా గత మూడు మ్యాచ్ల్లో ఫిఫ్టీ పైన రన్స్ కొట్టి ఆడుతున్నటువంటి అభిషేక్ శర్మ ఈ రోజు జరుగుతున్నటువంటి మ్యాచ్ నామమాత్ర మ్యాచ్లో టీమిండియా మిడిల్ ఆర్డర్ ఘోరాతి ఘోరంగా ఇబ్బంది పడని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తిలక్ వర్మ మంచి మంచి షాట్లు ఆడక తను క్రీజ్లో పాతుకుపోయినా కూడా చివరిలో మాత్రం ఆడని చెప్పుకోవచ్చు. మధ్యలో వచ్చినటువంటి సంజు శాంసన్ అద్భుతంగా ఆడినప్పటికీ చివరిలో ఉన్నటువంటి అక్షర్ పటేల్, అదేవిధంగా హార్దిక్ పాండ్యా ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు రాణించకపోవడం అభిమానులు పెద్ద చర్చగా మారింది. నామాత్ర మ్యాచ్లో ఇంత ఇబ్బంది పడితే ఫైనల్లో, ఆసియా కప్ ఫైనల్లో పాకిస్తాన్ అంటే ఒక జట్టు పైన ఆడాలంటే ఎలా అని చెప్పి చెప్తున్నారు. ఏదేమైనా కూడా అభిషేక్ శర్మ ఆడకుంటే కష్టమేనా అని చెప్తున్నారు. మంచి స్టార్ట్ ఇచ్చినటువంటి అభిషేక్ శర్మ ఈ రోజు జరిగే మ్యాచ్లో టీమిండియా సుమారుగా రెండు వందల ఇరవై పైన కొడదని చెప్పి అందరూ అనుకున్నారు. అయితే కనీసం రెండు వందలు కొడతాను కూడా ఎంత తంటలు పడిందంటే చెప్పుకోవడానికి కూడా మనకు మాట కూడా సరిపోదు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఏదేమైనా కూడా ఈ రోజు జరిగినటువంటి మ్యాచ్ టీమిండియా గుణపాఠం చెప్పుకోవచ్చు. టాస్ ఓడి బ్యాటింగ్ వచ్చినటువంటి టీమిండియా మొత్తానికైతే మంచి స్కోరు సాధిస్తున్నప్పటికీ మంచి స్కోర్ సాధించినప్పటికీ అనుకున్నంగా స్కోర్ రాకపోవడంతో అభిమానులు తీవ్రంగా మరి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సోషల్ మీడియాలో. ఏదేమైనా కూడా చివరిలో ఉన్నటువంటి హిట్ అయినటువంటి అక్షర్ పటేల్ కావచ్చు, అదేవిధంగా హార్దిక్ పాండ్యా కావచ్చు, అదేవిధంగా తిలక్ వర్మ కావచ్చు. తిలక్ వర్మ నాలుగో నెంబర్లో వచ్చి చివరి వరకు ఉన్నా కూడా కనీసం బ్యాట్తో జులిపించకపోవడం, బ్యాట్ హిట్టింగ్ చేయకపోవడం పెద్ద ఆశ్చర్యపోయిన విషయం చెప్పుకోవచ్చు. మధ్యలో వచ్చినటువంటి సంజు శాంసన్ ఆడడంతో ఈ మాత్రం స్కోర్ వచ్చింది. ఒకవేళ సంజు శాంసన్ కూడా వెంటనే అవుట్ అయితే పరిస్థితి అని చెప్పి అభిమానులు చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఈరోజు శ్రీలంకతో జరిగిన ఈ యొక్క నామమాత్ర మ్యాచ్లో టీమిండియా ఈ విధంగా ఆడడం పట్ల ఆడకపోవడం పట్ల మంచిగా ఆడకపోవడం పట్ల అభిమానులు అయితే జీర్ణించుకోలేకపోతున్నారు ఫ్రెండ్స్. ఏదేమైనా కూడా ఈ రోజు మ్యాచ్లో మన అభిషేక్ శర్మ అద్భుతంగా స్టార్ట్ ఇచ్చినప్పటికీ ఫైనల్ కూడా తను ఇదే విధంగా ఆడాలని చెప్పి కోటి మంది ప్రజలు మన వాళ్ళందరూ కోరుకుంటున్నారు.